దేవుని బిడ్డ, నిజంగా నీవు శ్రమలో ఉన్నప్పుడు, నిజంగా నీవు బాధించబడుతున్నప్పుడు నీవు చేయవలసింది ఏంటో తెలుసా? దేవునికి ఇష్టమైన కార్యం యేసయ్య పాదాలు పట్టుకుని మొరపెట్టు. నా నాలుకతో నేను సాధిస్తాను అని నాలుక తెరిచి నాలుగు మాటలు మాట్లాడావా, 0, జీరోతో పాటు ఇంకొకటి కూడా మిగులుద్ది. మహా గొడవలు మారదండి ఈవిడ, అటువంటి సాక్ష్యం మిగులుద్ది. దేవుని బిడ్డ, శ్రమ పెట్టబడుతూ ఉన్నావు, ఓకే, సమస్య ఏమీ లేదు. శ్రమ పెట్టబడుతూ దేవుని పాదాలు పట్టుకుని మొరపెట్టు. శ్రమ పెట్టబడుతూ ఆయనను ఆశ్రయించు. నిజంగా ఆయనకు మొరపెట్టిన వారంటే ఆయనకు చాలా ఇష్టం అంట. అందుకని మోషేని గూర్చి కూడా, సమూయేలుని గూర్చి కూడా వీరు ప్రార్థనా పరులు అని బైబిల్ గ్రంథంలో వ్రాయించాడు. వారి పేర్లు ఎందుకు రాయించాడో తెలుసా? మొరపెట్టేవారంటే ఆయనకు చాలా ఇష్టం, ప్రార్థించేవారంటే ఆయనకి చాలా ఇష్టం. దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నావు కదా, రోజుకు ఎన్ని గంటలు నీవు ప్రార్థిస్తున్నావు? ఎంత సమయం దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావు? నీకు కష్టం వచ్చింది, నీకు శ్రమ వచ్చినప్పుడు కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ, బంధువుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ అటువంటి పనులు చేస్తే పొరపాటున మన శ్రమ వృధా అయిపోతుంది, మనకు ఏ ఆశీర్వాదము దక్కదు. దేవుని బిడ్డ, నీవు నేను చేయవలసింది దేవుని సన్నిధిలో మొరపెట్టడం, ఆయన సన్నిధిలో కన్నీరు కార్చడం. ఆయన సన్నిధిలో మొరపెడుతూ ఉండగా, కన్నీరు కారుస్తూ ఉండగా, నిజంగా దేవాది దేవుడే నీ గృహంలోనికి దిగివచ్చి నీ శ్రమ నుండి విడిపించి నిన్ను ఓ ఘనమైన స్థితిలో ఐశ్వర్యవంతురాలిగా, ఆశీర్వదించబడిన వాడిగా దేవుడు నిన్ను చేయునుగాక.